స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో 11వ వారంలో ఫ్యామిలీ వీక్ అయితే నడుస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అడుగు పెడుతున్నారు. అయితే ఆల్రెడీ తనుజ అలాగే సుమన్ శెట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎపిసోడ్ జరిగిపోవడం కూడా జరిగిపోయింది. అయితే ఇంకా కళ్యాణ్, డెమన్ పవన్ అలాగే దివ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఈ రోజు బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెడుతున్నారు. వాటికి సంబంధించిన ప్రోమోను కూడా రివీల్ చేస్తూ రావడం జరిగింది. అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే ఫ్యామిలీ వీక్ అయితే చాలా ఎమోషనల్గా అయితే చూపించబోతున్నారు బిగ్ బాస్ ఈసారి. ఇంకా కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు అయితే ఇంకా మంచి అమ్మ సాంగ్తో అయితే ఇంకా బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టింది. ఇంకా ఆ సాంగ్ విని ఎవరు వస్తున్నారు అంటూ హౌస్ మేట్స్ అందరూ కూడా అటు ఇటు చూస్తూ ఉంటారు. ఎవరు అమ్మగారు వస్తున్నారు అంటూ ఇంకా అనడంతో అంతలోని కళ్యాణి అయితే చూస్తారు ఇంకా గార్డెన్ వైపు. ఇంకా గార్డెన్ వైపు వాళ్ళ అమ్మగారు రావడం చూసి మా అమ్మనే మా అమ్మనే అంటూ ఉంటాడు కళ్యాణ్ ఇక్కడ. ఇంకా అంతలోని బిగ్ బాస్ అయితే స్టాచ్యూ అని చెప్పేసరికి అందరూ ఎవరికి వాళ్ళు అక్కడే ఆగిపోతారు. Bigg Boss please Bigg Boss open చేయండి బిగ్ బాస్ అంటూ అనడంతో ఇంకా సరే నువ్వు ఒక్కడు తప్ప మిగతా వాళ్ళు అందరూ కూడా స్టాచ్యూలో ఉండాలి అని చెప్పడంతో ఇంకా పవన్ కళ్యాణ్ ఇంకా కదలడం జరుగుతుంది. ఇంకా పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారిని చూసి ఒకేసారిగా పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళ అమ్మని హగ్ చేసుకుని ఎమోషనల్ అయిపోయి కన్నీళ్ళు పెట్టుకుంటాడు. ఇంకా కళ్యాణ్ కన్నీళ్ళు పెట్టుకోవడంతో హౌస్ మేట్స్ అందరూ కూడా కళ్యాణ్ని చూసి మిగతా వాళ్ళు అందరూ కూడా ఎమోషనల్ అయిపోయి కన్నీళ్ళు పెట్టుకున్నారు. హౌస్ మేట్స్ అందరూ కూడా అమ్మ ఎలాగున్నావు అమ్మ, నాన్న ఎలాగున్నాడు అంటూ ఇంకా ఎమోషనల్గా అడుగుతూ ఉంటాడు కళ్యాణ్ వాళ్ళ అమ్మని. అందరూ బాగున్నారమ్మా, మరి నా గేమ్ ఎలాగున్నది అని అడుగుతాడు ఇంకా కళ్యాణ్. ఆ మాటలకి వాళ్ళ అమ్మగారు అంటారు, నువ్వు గేమ్ మాత్రం సూపర్గా ఆడుతున్నావు బాబు, ఇలాగే ఆడు, నీలోని ఇంకేం లోపాలు లేదు, నువ్వు ఇలాగే ఆడి నువ్వు విన్నర్ అయ్యి కప్పుతో రావాలి ఇంటికి అంటూ కొడుకుకి కళ్యాణ్కి అయితే మంచి బూస్టింగ్ అయితే ఇచ్చి ధైర్యం చెబుతూ ఉంటుంది కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు. కళ్యాణ్ మొన్న ఏదో నువ్వు ఏడ్చి బాధపడ్డావు, అదే నాకు చాలా బాధ అనిపిస్తుందిరా, నువ్వు ఎంత బాధపడుతున్నావు అనేసి నాకు ఇప్పటికొచ్చి తెలియదురా, ఏ రోజు కూడా నాతో కూడా నువ్వు చెప్పలేదు, నువ్వు బిగ్ బాస్ హౌస్లో నువ్వు చెప్తుంటుంటే నువ్వు ఏడుస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోయానురా, నిన్ను టీవీలో చూసి నాకు చాలా బాధ అనిపించి నీ మనసులో ఎంత బాధ ఉన్నదనేసి నాకు ఇప్పుడే తెలిసిందిరా, నన్ను క్షమించరా నాన్న కళ్యాణ్ అంటూ ఇంకా క్షమాపణ అడుగుతూ ఉంటే అంతలోని కళ్యాణ్ అయితే అంటాడు, అమ్మ నువ్వు క్షమాపణ అడగడం ఏంటమ్మా, తప్పమ్మ నడక, ఎప్పుడు కూడా పిల్లలకి తల్లి దీవెనలో ఉండాలి కానీ క్షమాపణలు ఉండకూడదమ్మా అంటూ ఇంకా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంటాడు వాళ్ళ అమ్మ దగ్గర ఇంకా కళ్యాణ్. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ కళ్యాణ్ అనేది ఎమోషనల్ చూపించారు.